అయ్యో,
ఏ మిస్టర్, ఈ లోకంలోకి రండి.
ఓ సారీ మేడం,
చెయ్యివ్వండి. నన్ను డాష్ కొట్టింది కాక ఏమిటా నవ్వు?
నేను మిమ్మల్ని చూసి నవ్వట్లేదండి. మగ సైకిల్ ఆడ సైకిల్ ముద్దు పెట్టుకోగానే సిగ్గుతో ఎలా మెలికలు తిరిగిపోయిందో చూసి నవ్వాపుకోలేక నవ్వుతా. ఏమిటోనండి ఈ యాక్సిడెంట్లన్నీ మన అశ్రద్ధ వల్ల జరుగుతాయని మనం అనుకుంటాం, కానీ అదంతా మన పిచ్చండి, మన పిచ్చండి.
ఏమిటి?
అదేనండి మన పిచ్చండి.
ఇదే మా ఇల్లు.
జాగ్రత్త దిగండి, జాగ్రత్త. స్వాతి గారు, మీ హ్యాండ్ కర్చీఫ్ అండి. అన్నట్టు మీ కాల్ జాగ్రత్త.
నా జాగ్రత్త నాకు తెలుసు గాని నా పేరు మీకెలా తెలుసు?
ఫేస్ రీడింగ్ అనేది ఒక గొప్ప సబ్జెక్ట్ అండి. అందులో నేను డిప్లొమా హోల్డర్ని.
ఆహా, హ్యాండ్ కర్చీఫ్ మీద నా పేరు చూసేసి మీకు ఫేస్ రీడింగ్ లో డిప్లొమా ఉందని గ్యాస్ కొడతారా? మిమ్మల్ని చూడపోతే పెద్ద గ్యాస్ మాస్టర్లా కనిపిస్తున్నారే.
గ్యాస్ మాస్టర్ లేదు, స్టంట్ మాస్టర్ లేదు. ఏమండి ఏమండి?
మాస్టారు, మీ ఎదురుగానే కదండి తలుపు తాళం తీసింది. తాళం తీసిన ఇంట్లో మనుషులు ఎలా ఉంటారండి?
నిజమే కదా.
అయినా ఇంట్లో వాళ్ళతో మీకు పనేంటి?
అబ్బే ఏం లేదండి, పాపం మీ సైకిల్ నా వల్లే దెబ్బతింది కదా, మీ పెద్దవాళ్ళని కలిసి నా వల్లే ఈ తప్పు జరిగిందని ఒప్పుకుందామని.
మీరు సంజాయిషీలు ఇవ్వడానికి ఇక్కడ నాకు పెద్దవాళ్ళంటూ ఎవరూ లేరు. I'm alone. మాస్టారు, మంచినీళ్ళు తాగుతారా? మాస్టారు,
thanks అండి.
తాగకుండా thanks ఏంటండి?
ఓహో, తాగేశాను అనుకుని thanks చెప్పాను, సారీ. వస్తానండి.
ఏమండి, ఈ సైకిల్ సంగతి ఏమిటి?
ఓహో, ఇదొకటి ఉంది కదూ, దీన్ని బ్రహ్మాండంగా రిపేర్ చేయించి రేపు పొద్దున్నే డోర్ డెలివరీ ఇచ్చేస్తానండి.
మీరు మరీ అంత మార్నింగ్ వస్తే నేను ఇంట్లో ఉండనండి, బీచ్లో జాగింగ్ చేస్తుంటాను.
మరి ఎక్కడ ఉంటారు? ఓహో,
అబ్బా,
అబ్బబ్బా, అది ఆపేసావంటే ఆ సౌండ్ వెళ్ళిపోతే నా నిద్ర పెడతావు.
వింటుంటే నాకు నిద్ర పట్టదు.
అయితే ఓ పని చేయి, ఆ పక్క బెడ్రూమ్ లో పడుకో.
అలా చెరో గదిలో పడుకోబట్టే పెళ్ళై పదేళ్ళైనా మనకు పిల్లలు పుట్టడం లేదు.
అబ్బా, వీక్నెస్ మీద కొట్టకే ప్లీజ్. ఈ ఒక్కరోజు కోపిక పట్టవే, నేను నిద్రపోయిన దాకా ఉండి ఆ తర్వాత ఆఫ్ చేసుకో ప్లీజ్. రిజర్వేషన్ లేనంత దిగిపోండి. మీకేనా చెప్పేది, రిజర్వేషన్ లేని వాళ్ళంతా దిగిపోండి. No seat no berth. అరే చెప్తుంటే అర్థం చేసుకోరంటే ఏంటా తోసుకొచ్చేస్తారు? ఎక్కడికి ఎక్కుతారా? నా మీద ఎక్కడే, నా మీద ఎక్కండి. చెప్తే అర్థం చేసుకోరండి. దిగండి, దిగండి బాబు. ఇదిగో పక్కన ట్రై చేసుకోండి, పక్కన ట్రై చేసుకోండి, ట్రై చేసుకోండి. అరే చెప్తే అర్థం చేసుకోరండి. బాబు మీకేనా చెప్పేది అర్థం చేసుకోండి చావరంటే. అరే చెప్తుంటే అర్థం చేసుకోరు. నా నెత్తిన ఎక్కడే, నాకే బెర్తలాగా నేను తెస్తుంటాను. అర్థం చేసుకోరంటే అరే తోసుకొస్తాను. అరే అరే వెళ్ళండి బాబు, వెళ్ళండి.
ఈ యాభై రూపాయలు తీసుకుని నాకు ఎలాగైనా భర్తీ ఇవ్వండి సార్.
ఏంటో మొహాడు పెట్టేస్తారు. ఫార్టీ సెవెన్ అప్పర్ పెట్టి ఎక్కండి, ఎక్కండి, ఎక్కండి.
ఏమిటండి ఇది?
ఎక్కుతున్నారా?
ఎక్కానులేండి,
అది ఎక్కి శుభ్రంగా పడుకోండి, నేను వచ్చి రాసి వెళ్ళిపోతాను.
పడుకున్నానులేండి.
పడుకున్నారు కదా.
చల్లో ఇప్పుడు జాగింగ్ ఎలా చేస్తుందిరా బాబు, మన వల్ల కాదు. హలో స్వాతి గారు, గుడ్ మార్నింగ్.
హలో.
మీకోసం ఇక్కడ వెయిటింగ్.
అవును, నా సైకిల్ తెచ్చారా?
లేదండి, దాని గురించి డిస్కస్ చేద్దామని వచ్చాను.
జాగింగ్ మధ్యలో ఆఫ్ చేయడం మంచిది కాదు, జాగింగ్ చేస్తూ మాట్లాడుకుందాం పదండి. అన్నట్టు మీరు పరిగెత్తగలరా?
బాలేవారే, మా కాలేజీలో నేనే రన్నింగ్ ఛాంపియన్ని. పదండి పదండి.
కమాన్,
మీ సైకిల్ని పెద్ద మెకానిక్ షాప్లో ఇచ్చానండి, దానికి చైన్ తెగిపోయిందట.
తెగితే వేయించండి.
మామూలుది కాదండి, సూపర్ క్వాలిటీది వేయమన్నాను. కానీ శివ సినిమా వచ్చిన తర్వాత చాలా మంది కుర్రాళ్ళు చేతికి మల్లెపూల దండలాగా చైన్లు కట్టుకు తిరుగుతున్నారట. అందుకని బోల్డంత డిమాండ్గా ఉంది, రెండు రోజులు ఆగిన తర్వాత వేస్తారన్నాడు. బైదవే, మీది వైజాగ్ కదండి?
కాదు, బెజవాడ.
చూసారా ఎలా కనిపెట్టేశాను? బెజవాడ కాబట్టి మీకు ఆరోగ్యం మీద అంత శ్రద్ధ. మీ ఆయన కూడా మీలాగే ఏ boxing champion, weight lifting champion అయి ఉండాలి. Am I correct?
No, I'm still unmarried.
చూసారా ఎలా కనిపెట్టేశాను?
మీకు చాలా ఆయాసం వస్తున్నట్టుంది, కూర్చోండి,
thanks అండి,
తీసుకోండి.
Thanks అండి. చిచి, ఇది టీయా?
ఏమైందండి? అవునండి,
సారీ అండి, నేను కాఫీ తప్ప టీ తాగను.
ఇది మామూలు టీ కాదండి, మసాలా టీ.
మసాలా టీయా? ఏమిటి కూరలో వేసినట్టుగా టీలో కూడా మసాలాలు వేస్తారా?
ఆ మసాలా కాదండి, దీంట్లో యాలకులు అల్లం వేసి తయారు చేశాను. ఇది తాగితే ఉత్సాహానికి ఉత్సాహం కలుగుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం పెరుగుతుంది. అదే కాఫీ ఉందనుకోండి, కాఫీలో కెఫిన్ అనే విష పదార్థం ఉంది. రోజుకు నాలుగు కప్పులు కాఫీ తాగినా సంవత్సరం గడిచేసరికి బాడీలో పాయింట్ ఫైవ్ విషం పెరుగుతుంది. ఏంటి అలా చూస్తుండిపోయారు? తాగండి.
ఇప్పుడు నాకు అర్థమైపోయింది మీరెవరు.
అయితే ఎవరన్నా చెప్పుకోండి.
మీరు ఒక డాక్టర్, హాస్పిటల్లో నర్సు.
నో నో, నేను స్కూల్లో డ్రిల్ టీచర్ని.